హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు chicken కర్రీ చేయడం చూద్దాం రండి. ఇదిగోండి, chicken కర్రీ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు వేసి అవి చక్కగా చిటపటలాడిన తర్వాత మనం ఉల్లిపాయలు టమాటాలు రెండు ముక్కలు ముక్కలుగా కోసి వేసుకునే బదులు నేనేం చేశానంటే ఉల్లిపాయలు టమాటాలు రెండు కలిపి మిక్సీలో వేసి కచ్చపచ్చగా ఇలా కొంచెం మిక్సీ పట్టుకున్నానండి. ఆ గ్రేవీ మొత్తం ఇవి చిటపటలాడిన తర్వాత వేసేసుకుంటున్నాను. చూసారా, ఇలా వేసేసుకొని అదంతా పచ్చివాసన పోయి మంచిగా ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు చక్కగా కలుపుతూ బాగా వేయించుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ అడుగంటకుండా చక్కగా వేయించుకోవాలండి. తరువాత ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు నిండుగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా అది కూడా బాగా వేయించుకోవాలి. నేను chicken ఒక వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి. దానికి సరిపడా ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు తీసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్టు. అది చూసారా, అలా అలా నూనెలో బాగా కలుపుకొని వేయించుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగకపోతే పచ్చివాసన వల్ల chicken అదో రకంగా స్మెల్ వస్తుంటుందండి. అందుకని ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేగి పచ్చివాసన అంతా పోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలండి. కళాయి నుంచి మనకి సపరేట్ అయిపోతూ ఉండాలన్నమాట. ఇవన్నీ వేగి ఇలా బాగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న chicken వేసుకోవాలి. chicken ఒకసారి ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. తర్వాత మళ్ళీ నిమ్మకాయ పిండి కూడా శుభ్రంగా మళ్ళీ రెండోసారి కూడా కడుక్కోవాలి. తర్వాత ఇందులో వేసేసినాక ఉప్పు కూడా వేసేయాలండి. ఉప్పు చికెన్కి పట్టి మంచిగా అందులో ఉన్న నీచు నీళ్ళన్నీ బయటకు వస్తాయన్నమాట. నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోవాలి. బ అసలు మూత పెట్టకుండా ఇలాగే వేయించాలండి. మూత పెట్టామా నీచు వాసన బయటకు పోదు. మనకు ఆ వాసన అనేది తినేటప్పుడు పచ్చి పచ్చిగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ అనేది రాకూడదంటే మనం ఇలాగే వేయించుకోవాలండి. అడుగు అసలు అంటకుండా చూసుకుంటూ చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. వే ఇలా వేగుతూ ఉండాలన్నమాట చాలాసేపటి వరకు. మన chicken ముక్కలన్నీ ఎర్రగా రావాలండి. ఇలా ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. chicken ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారండి? chicken ఫ్యాన్స్ ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ కర్రీ చూస్తే మీరు ట్రై చేసి నాకు కమెంట్ కూడా పెట్టండి ఎలా ఉందో.
లైక్ చేయండి, ఎలా ఉందో కూడా చెప్పండి. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత అందులో కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర చాలామంది చివర్లో వేస్తారు, కానీ అసలు ఇలా వేసి వేయించుకోవాలండి. కొత్తిమీరని కూడా చక్కగా చివర్లో వేసే కంటే ఇలా వేయడం వల్ల టేస్ట్ అదిరిపోతుంది. మీరు ట్రై చేస్తే తెలుస్తుందండి. ఈ వీడియో చూసి వదిలేస్తే కాదు, తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ పెట్టండి టేస్ట్ ఎలా ఉందో. తర్వాత పసుపు, కారం ఇవన్నీ వేసుకోవాలి. నేను ఒకటిన్నర కేజీ చికెన్కి ఒక పెద్ద స్పూన్ నిండా పసుపు వేసానండి. ఒక రెండున్నర స్పూన్లు కారం వేసుకున్నాను. మా మా మేము తినే కారానికి సరిపడా నేను వేసుకున్నాను. తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. గసగసాలు ధనియాలు వేయించి పౌడర్ చేసుకున్న పౌడర్ అది ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకున్నాను. అదంతా బాగా కలుపుకోవాలండి. మళ్ళీ కారంలో పచ్చివాసన కూడా పోయేలా కలుపుకోవాలి. చూస్తున్నారా ఎలా కలుపుతున్నానో? ముక్క అనేది చెదరకుండా మనం వేసుకున్న మసాలాలన్నీ చక్కగా ముక్కకి పట్టుకునేలాగా కలుపుకోవాలండి. గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా చూసారా ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో. మనం వేసినప్పటికీ ఇప్పటికీ చాలా దగ్గర పడి క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. అంటే అది చక్కగా వేగినట్టు మనకి తెలుస్తుంది కదండి. చూసారా, అదిగో నేను చూపిస్తున్నాను. బాగుందండి. కావాలంటే మనం జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అవి chicken వేయించుకునే టైంలోనే మనం గిన్నెలో ఒక పక్క ఒక రెండు గ్లాసులు వాటర్ వేడి చేసుకున్నానండి నేను. ఆ వేడి చేసుకున్న నీళ్ళన్నీ ఇవన్నీ వేగినాక పోసుకుంటున్నాను. గ్రేవీ కావాలి కదా మరి, గ్రేవీ కోసం ముక్క మళ్ళీ బాగా ఉడికి గ్రేవీ కూడా ఉండేలాగా నేను నీళ్ళు పోసుకున్నాను. ఇలా నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు అలా ఉడికించాలండి. హైలోనే ఇరవై నిమిషాలు హైలో పెట్టేసి స్టవ్ బాగా ఉడికిన తర్వాత సిమ్లో ఒక పది నిమిషాలు ఉడికితే కర్రీ రెడీ అండి. ఇలా ఇలా దగ్గరికి పడిపోయి ఇలా ఉంటుందన్నమాట కర్రీ. బాయ్ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.